జగన్మోహన్ రెడ్డి గారు అధికారం నుంచి దిగిపోవడానికి ఆయన కార్యకర్తలను పట్టించుకోలేదు అనేది కూడా ఒక కారణం అని చెప్పి వినిపిస్తూ ఉంటుంది. సరే, దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది, వాళ్ళను పట్టించుకోనంత మాత్రానే ఆయన ఓడిపోయారు అన్నది సపరేట్ డిస్కషన్. అండ్ ఏ పార్టీకైనా కార్యకర్తలే కీలకం, బట్ కాదన్నారు ఎవరైనా. అండ్ పూర్తిగా కార్యకర్తల మాట విని కార్యకర్తలనే పట్టించుకొని మిగిలిన వాళ్ళందరినీ కనుక గాలికి వదిలేసినా కూడా అదేమి ఏ పార్టీకి కూడా ఖచ్చితంగా మంచిది కాదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలను పట్టించుకోలేదు కాబట్టి ఓడిపోయారని చెప్పి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏమైనా భావిస్తూ ఉందేమో, టీడీపీ భావిస్తూ ఉందేమో తెలియదు కానీ, అండ్ ఆ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వాళ్ళు కూడా మన వల్లే జగన్ దిగిపోయాడు, మన వల్లే చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాడు అనే ఫీల్డ్లో వాళ్ళు ఏమైనా ఉన్నారేమో కానీ ప్రతి దాన్ని కూడా భూతద్దంలో చూస్తూ ఉన్నారు, ప్రతి దాని మీద తీవ్రంగా స్పందిస్తూ ఉన్నారు. మొత్తం ముఖ్యమంత్రిని లేకుంటే మంత్రిని, ఆ సీనియర్ నాయకులను, మినిస్టర్లను, ఎమ్మెల్యేలను అంతా మనమే బ్యాలెన్స్ చేయాలి, మనం చెప్పినట్లే వినాలి, లేకపోతే మన చేతిలో ఉన్న మీమ్స్ పేజీలు, సోషల్ మీడియా పేజీలు 20 అకౌంట్లు, 50 అకౌంట్లతో విరుచుకుపడడమే చేయాలని చెప్పి అటువంటి ఎజెండాతో వీళ్ళు ముందుకు వెళ్తూ ఉన్నట్లున్నారు. దీని మీద టీడీపీలో సీనియర్ నాయకులుగా ఉన్న వాళ్ళు, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. తాజాగా కూడా చూడండి, మంత్రి పార్థసారథి గారు ఏకంగా మీడియా ముందుకు వచ్చి క్షమాపణలు చెప్పారు. ఎమ్మెల్యే గౌతు శిరీష గారు ఒక వీడియో రిలీజ్ చేశారు. అందులో ఆమె చాలా తీవ్రంగా బాధపడుతూ ఉన్నారు కూడా. ఏమని, గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణకి జోగి రమేష్ గారు హాజరయ్యారు అని. అది టీడీపీలో చర్చ కారణం కావాలి, ఆయన ఏమైనా సారీ వైసీపీలో చర్చ కారణం కావాలి, ఆయన ఏమైనా టీడీపీలోకి వెళ్తారేమో అని. ఇటు టీడీపీకి సంబంధించిన పేజెస్ వాళ్ళు, వాళ్ళ మీడియా వాళ్ళు చాలా తీవ్రంగా స్పందించి వాళ్ళేదో సంఘ వ్యతిరేక, సంఘ విద్రోహ పని చేసినంతగా రియాక్ట్ అయిపోయారు. ఎక్కడైనా ప్రైవేట్ కార్యక్రమాల్లో పార్టీలకు అతీతంగా కలుస్తూ ఉంటారు. ఇప్పుడు గవర్నర్ ఎట్ హోమ్ కార్యక్రమం పెడతారు, అక్కడికి పోతారు కదా అందరూ. ఏదైనా ప్రైవేట్ కార్యక్రమం వెళ్తారు, దాని మీద కూడా అంత సీరియస్గా స్పందించి ఒక మంత్రితోటి క్షమాపణలు చెప్పించడం, ఇంకొక ఎమ్మెల్యేతోటి క్షమాపణ చెప్పించడం. అంతకుముందు వెళ్ళండి చూడండి, యనమల రామకృష్ణుడు గారు 4-5 దశాబ్దాల పైగా, దాదాపు 5 దశాబ్దాలు అంటే 4.5 దశాబ్దాల నుంచి తెలుగుదేశం పార్టీలో 4 దశాబ్దాల పైగా పనిచేశారు. ఆయన ఒక అంశాన్ని లేవనెత్తుతూ ముఖ్యమంత్రి గారికి లేఖ రాశారు. అయిపోయి ఆయన సీనియారిటీ ఎక్కడికి పోయాను, ఆయన ఇంతవరకు టీడీపీకి చేసిన సేవ ఎక్కడికి పోయాను, ఎంత తీవ్రంగా విరుచుకుపడ్డారంటే ముసలినక్క అన్నారు, ఇంకొకటి అన్నారు, దారుణంగా.
అసలు ఇంకా ఈ సోషల్ మీడియాలో వీళ్ళే మొత్తం కంట్రోల్ చేసేయాలి, ప్రభుత్వాన్ని మనమే నడపాలి అనే అంతగా టీడీపీ సీనియర్లు కానీ రగిలిపోతూ ఉన్నారు, మంత్రులు గారు బాధపడిపోతున్నారు. అసలు అంత పెత్తనం ఏంటి? అసలు సోషల్ మీడియాలో వాళ్ళది ఒరిజినల్ అకౌంట్ మామూలు అకౌంట్ కాదు తెలియదు, ఒక్కొక్కరికి ఎన్ని అకౌంట్ ఉన్నాయో తెలియదు. వాళ్ళు ఇంత ఇంత వేధించడం ఏంటి? మంత్రితో క్షమాపణలు చెప్పించడం ఏంటి? ఎమ్మెల్యేలతో క్షమాపణ చెప్పించడం ఏంటి? అంత సీనియర్ నాయకుడి మీద ఈ స్థాయిలో విరుచుకుపడడం ఏంటి? కంప్లీట్గా వాళ్ళు చెప్పినట్టు నడుచుకుంటూ వెళ్ళాలా? అంటే కార్యకర్తలు అంటే వీళ్ళేనా? సోషల్ మీడియాలో కొన్ని పేజెస్ మెయింటైన్ చేసే వాళ్ళేనా? కొన్ని మీమ్స్ పేజ్, కొన్ని లేకుంటే కొన్ని ట్రోల్ పేజెస్ ఉన్నోళ్ళేనా? మిగతా టీడీపీల కార్యకర్తలు ఎవరు ఉండరా? కానీ ఈ స్థాయిలో తీవ్రంగా స్పందించడం, వేరే పార్టీ వాళ్ళను వీళ్ళేదో ఇంకా వర్గశత్రువులుగా కాదు, ఒకరికొకరు తీవ్రవాదులుగా చూసుకునేంత పరిస్థితి ఉండడం రాజకీయాలకు మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు, రాష్ట్రానికి మంచిది కాదు, ఏ పార్టీకి కూడా మంచిది కాదు. ఇదైతే ముమ్మాటికి నిజం. హెల్దీ పాలిటిక్స్ ఉండాలి, హెల్దీ రిలేషన్స్ ఉండాలి. ఇవన్నీ ఏంటండి బాబు ఇంత తీవ్రంగా ఏ పార్టీ వాళ్ళైనా ఇంత తీవ్రంగా స్పందించడం ఏంటి?